Revanth Reddy ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేఘా కృష్ణారెడ్డిని తిట్టి ఇప్పుడు ప్రాజెక్టులు ఎలా ఇచ్చారని KA Paul అన్నారు. Megha Krishna Reddy కాంగ్రెస్ పార్టీకి బ్లాక్ మనీ ఎంత ఇస్తున్నాడో లెక్కే లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే మొన్న నాలుగు వేల కోట్లు ఖర్చయిందట. ఈ నాలుగు వేల కోట్లు ఎవరిస్తున్నారు? ఇవన్నీ డీటెయిల్స్ తో త్వరలో మీ ముందుకు వస్తానని తెలిపారు KA Paul.
విషయాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరము యూరప్ దావోస్లో ఎకనామిక్ సమిట్ జరుగుతుంది. ఆ సమిట్కి నూట తొంభై ఏడు దేశాల నుంచి వందలు వేలు మంది ఇన్వెస్టర్స్ వస్తారు. ఏ కంపెనీల్లో మేము డబ్బు పెట్టాలి, ఏ దేశంలో మేము ఇన్వెస్ట్ చేయాలి,
Cannot stop.
అది అందరికీ తెలిసిన విషయం.
Live.
మరి మన దేశంలో వింత ఏంటంటే, ఇప్పుడు ఏ revanth reddy అయితే పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో మెగా కృష్ణారెడ్డిని రోజు తిట్టని రోజు లేదు. Megha Krishna Reddy గజ దొంగ, పెద్ద దొంగ, kaleswaram project ఈ మధ్యన కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు, ఇది కాళేశ్వరం కాదు ఇది కూలేశ్వరం అన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు, కాళేశ్వరం మేము మూసేసామన్నాడు. ఓకే, మరి అలాంటి కాళేశ్వరం మెగా కృష్ణారెడ్డికి పదిహేను వేలు కోట్ల ప్రాజెక్టు, మూడు ప్రాజెక్టులు revanth reddy నిన్న ఎందుకు కాంట్రాక్ట్ సైన్ చేశాడు? లక్షా పదివేల కోట్ల అవినీతి జరిగింది, నలభై ఎనిమిది వేల కోట్లు కనిపించట్లేదు, తెలంగాణ ప్రజలకు రెండు లక్షల కోట్లు అవినీతి అన్న ఈ revanth reddy ఇప్పుడు మెగా కృష్ణారెడ్డికి ఎందుకు ఇచ్చాడు అంటే క్లియర్, కాంగ్రెస్ పార్టీకి Megha Krishna Reddy ఎన్ని వందల కోట్లు బాండ్ల ద్వారా, మరి బ్లాక్ మనీ ఎంత ఇస్తున్నాడో లెక్కే లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గెలాలంటే మొన్న నాలుగు వేల కోట్లు ఖర్చు అయిందట. ఈ నాలుగు వేల కోట్లు ఎవరిస్తున్నారు? ఇదన్నీ డీటెయిల్స్తో అతి త్వరలో మీ ముందుకు నేను వస్తాను. నాకు నిన్న బెదిరింపు కాదు, మేం పెట్టింది ఫేస్బుక్లో నుంచి తీసేయమని, Megha Krishna Reddy గురించి మేము చేసినవి తీసేయమని. ఒకటే చెప్తున్నా, ఈ దేశంలో అదానీతో నాలుగు సంవత్సరాల నుంచి ఫైట్ చేసి స్టీల్ ప్లాంట్ కొనకుండా మోదీ అమ్మకుండా ఐదు ఆర్డర్లు తీసుకొచ్చి ఆపా. తత్మాల్ మూడు పార్టీలు అమ్మారు, బీజేపీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు.
నాలుగు సంవత్సరాల్లో అదానీని ఏడు లక్షల కోట్లు ఒక హిండెన్బర్గ్ రిపోర్టు ద్వారా ఆయనకి లాస్ వచ్చింది. తగ్గేదేలే. మెగా కృష్ణారెడ్డిని తిట్టని రోజు ఉందా ఎలక్షన్ వరకు? ఎలక్షన్ ముందు మూడు రోజుల ముందు మూడు రోజులు కూడా డిసెంబర్ ఏడు రిజల్ట్ లాస్ట్ అవకాశాన్ని కూడా వదులుకోలేదు. kaleswaram project రెండు లక్షల కోట్ల అవినీతని ప్రజలందరికీ పువ్వులు పెడతారా? బీసీ ఎస్సీ ఎస్టీలు ఇంకెంతకాలం పువ్వులు పెట్టించుకుంటారు? పోనీ రెడ్లకి ఏమైనా న్యాయం చేశాడా revanth reddy వచ్చి? అందుకే కదా కోమటిరెడ్డి మెగా కృష్ణారెడ్డిని తిడుతున్నాడు, ఇది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని. అందుకే కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నాడు కాళేశ్వరం మేము క్లోజ్ చేస్తాం, అది రెండు లక్షల కోట్లు వేస్ట్ అని. మరి revanth reddy ఉత్తమ్ కుమార్ రెడ్డిని కాదని, భట్టి విక్రమార్కని కాదని, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కాదని, కాంగ్రెస్లో తొంభై మంది. revanth reddy ఏం చేశాడు? గత సంవత్సరం దావోస్కి వెళ్ళాడు. అక్కడ మోదీ మిత్రుడైన అదానికి ఇరవై ఐదు వేల కోట్లు ప్రాజెక్ట్ ఇచ్చాడు. ఎవరు ప్రశ్నిస్తారు? వీళ్ళందరూ దొంగలైతే ప్రశ్నించక తప్పదు, ఆపక తప్పదు. అతి త్వరలో kaleswaram project గురించి తెలంగాణ హైకోర్టులో ఏ విధంగా సిబిఐ ఎంక్వైరీ చేయమని ఆర్డర్ తీసుకురాని డైరెక్షన్ తీసుకొచ్చానో సిబిఐ ఎంక్వైరీ అవుతుంది. ఈ మాఫియాని, ఈ ల్యాండ్ మాఫియా, ఈ శాండ్ మాఫియా, ఈ బిజినెస్ మాఫియా, ఈ మెడికల్ మాఫియా, ఈ real estate mafia, who will hold them accountable?